నాది కూడా ఒక సుదీర్ఘమైన రాజకీయ చరిత్ర ముందుకు పోతున్నాం ఎక్కడో పుట్టి ఒక మామూలు గ్రామంలో అందరి మరిగానే మా ఊర్లో అయితే రైల్లుండేట్టు మా ఊరికి రోడ్డు కూడా లేదు అప్పట్లో నేనేం చేసేవాడి అంటే రెవల్యూషనరీగా రోడ్డు వేస్తే బస్సు వస్తుందంటే ఆ రోడ్డు వేయించడానికి ఇంటికొక ఎడ్ల బండి కట్టి మట్టి తోలేయడం తోలి మళ్ళా వాళ్ళని బస్ వేయించుకునే వాళ్ళం అది ఒకటే బస్సు వచ్చింది అది ఎప్పుడో తెల్లవారితో వచ్చి మళ్ళా సాయంత్రం వచ్చింది అలాంటి ఊర్లో పుట్టి సరే విద్యార్థి నుంచి ఫైట్ చేసి అక్కడి నుంచి ఎదిగి అంచెలంచెలుగా ఈరోజు కొన్ని నిర్ణయాలు తీసుకొని ఒక పక్క నిన్నే బిల్ గేట్స్ తో మాట్లాడితే ఒక వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ ముప్పై సంవత్సరాల కంటే ముందేం జరిగిందో ఆయన చెప్పినప్పుడు గుర్తు చేసేటప్పుడు ఒక సాటిస్ఫాక్షన్ ఇక్కడికి వచ్చినప్పుడు ఒక సామాజిక న్యాయానికి వెనుకబడిన వర్గాల కోసం కానీ షెడ్యూల్ కులాల కోసం కానీ షెడ్యూల్ తెగల కోసం కానీ మైనారిటీ వర్గాల కోసం ఎక్కడ ఉంటే అక్కడ మనం ఉండాలనే ఉద్దేశంతో ఈ జర్నీ అంతా ప్రారంభించాం సామాజిక న్యాయం చేశాం ఏ వ్యక్తి కూడా మాకు అన్యాయం జరిగింది జరుగుతా ఉంది అని చెప్పడానికి వీలు లేకుండా చేయాలనేదే మా తపన నా తపనకు సహకరించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి బీజేపీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అర్థం